భయంకరమైన భయంకరమైన నరదిష్టి, నరపీడ వీటన్నిటి నుంచి బయటపడడానికి, ఇంటిలో ఉన్నటువంటి దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ నుంచి తొలగించుకోవడానికి ఆదివారం రోజు మనం ఎలా దిష్టి తీయాలి? అందులోనూ ఆదివారం అమావాస్య కలిసి వచ్చిందండి. ఆదివారం ప్రత్యేక విధి విధానాలతోటి దిష్టి తీసినట్లయితే ఇంటిలోని సభ్యులకు కానీ ఇంటిలో కానీ ఉన్నటువంటి వారికి నరపీడ, నరదోష ఇవన్నీ తొలగించుకోవచ్చండి. వాస్తు దోషాలు తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆదివారం రోజు ఇంటికి మనం ఎలా దిష్టి తీయాలి అంటే, ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో నీళ్లు పోయాలండి. ఆ నీటిలో పసుపు కలపాలి, కాస్త సున్నం కలపాలి. పళ్ళెంలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో పసుపు సున్నము గనక కలిపితే ఆ నీరు ఎర్రని నీరులా మారిపోతుందండి. అలా నీరు ఎర్రగా మారినప్పుడు తర్వాత కొంచెం కల్లు ఉప్పు తీసుకోవాలి. ఆ కల్లు ఉప్పు ఎర్ర నీటిలో పోయాలి. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ తీసుకోవాలండి. ఆ నిమ్మకాయని 4 భాగాలుగా కోయాల్సి ఉంటుంది. అలా కోసినప్పుడు 4 చెక్కలుగా నిమ్మకాయ అనేది విడిపోకూడదండి. విడిపోకుండా కేవలం 4 భాగాలుగా కోసి ఉంచాలి, కానీ 4 చెక్కల్లా విడదీయకూడదు. 4 చోట్ల ఆ విధంగా కోసి 4 భాగాలుగా నిమ్మకాయ కోసిన తర్వాత ఆ నిమ్మకాయకు కొద్దిగా ఓపెన్ చేసి మధ్యలో పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలండి. ఆ నిమ్మకాయ మధ్యలో రాళ్ళ ఉప్పు, కళ్ళు ఉప్పు పోయాలి. అలా పోసిన తర్వాత అందులో పసుపు కుంకుమ వేసి అక్కడ కర్పూరాన్ని పెట్టి వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత అందులో 4 లవంగాలు కూడా వేయాలి. అలా వేసిన తర్వాత వెలుగుతున్నటువంటి కర్పూరం ఉన్నటువంటి నిమ్మకాయతో ఇంటికి 3 సార్లు సవ్య దిశతో, 3 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయండి. ఆ తర్వాత పైనుంచి కిందకు 3 సార్లు దిష్టి తీయండి. ఇలా ఆదివారం రోజు ఇంటికి దిష్టి తీస్తే చాలా మంచిది. ముందుగా పళ్ళెంలో నీటిని పోసుకొని చక్కగా దానిలో పసుపు సున్నం ఆ తర్వాత ఏంటంటే కళ్ళు ఉప్పు వేసుకుని ఆ ఎర్ర నీటిలో వేయాలి. తర్వాత నిమ్మకాయ తీసుకుని పూర్తిగా 4 భాగాలుగా కట్ చేయకోకుండా 4 చోట్ల కట్ చేసి నిమ్మకాయ మధ్యలో పసుపు కుంకాలతో బొట్లు పెట్టాలండి. ఆ నిమ్మకాయ మధ్యలో కొంచెం కళ్ళు ఉప్పు ఉంచి పసుపు కుంకుమలు వేసి అక్కడ కర్పూరాన్ని ఉంచి ఆ నిమ్మకాయ పళ్ళల్లో ఉన్నటువంటి రాళ్ళ ఉప్పు ఉంచి కర్పూరం వెలిగించి ఇంటికి 3 సార్లు clock wise, anti clock wise 3 సార్లు పైనుంచి కిందికి దిష్టి తీయాలి. అలా దిష్టి తీసేటప్పుడు 4 లవంగాలు కూడా వేయాలి. ఆ లవంగాలు కూడా పూర్తిగా కాలిపోవాలి. ఈ విధంగా దిష్టి తీస్తే ఇంటికి ఉన్నటువంటి నర దృష్టి, పీడ ఇవన్నీ తొలగిపోతాయి.
వ్యక్తులకు ఉన్నటువంటిది కూడా పోగొట్టవచ్చండి దిష్టి. ఆ దిష్టి తీసిన తర్వాత ఇది మొత్తం కూడా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో చేయాలి. ఈ దిష్టి తీసిన తర్వాత ఎర్ర నీటిని కానివ్వండి, లేక నిమ్మకాయ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో 4 రోడ్డు కూడలలో పడేయచ్చు. లేకపోతే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లోనైనా పడేయచ్చండి. అయితే ఎవరు తొక్కని ప్లేస్లో మనం పడేసి ఏం చేయాలి అంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఒంటి మీద వేసుకున్న వస్త్రాలు తీసేసి ఆ వస్త్రాలు నీటిలో వేసి ఆ నీటిలో కొద్దిగా పసుపు, దొడ్డు ఉప్పు కలుపుకోవాలి. ఆ నీటిలో వాటిని చక్కగా తడిపి వాటిని పిండేసి ఆ వస్త్రాలను ఆరేసుకోవాలండి. చక్కగా స్నానం చేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఇంటికి ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. ఎవరు తొక్కని చోట ఆ ఎర్ర నీరు, నిమ్మకాయ అవన్నీ పారబోసిన తర్వాత ఇంటికి వచ్చినాక ఒంటి మీద ఉన్నటువంటి వస్తువులు తీసేయాలండి. అవి అస్సలు మర్చిపోవద్దు. ఆ వస్త్రాలు పసుపు కలిపి నీటిలో మాత్రమే ఉతకాలి, వెతికి ఆరేసుకోవాలి. అప్పుడే ఇంటికి ఉన్న దిష్టి దోషం తొలగించుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి ఇది ఒక మంచి పరిష్కార మార్గం అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.